Three T TV news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండల కేంద్రంలో బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ సర్కిల్లో తొర్రూరులో జరగబోయే మహాజ్ఞాన సమ్మేళన పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మహాజ్ఞాన సమాజం దంతాలపల్లి అధ్యక్షులు మిడతపల్లి వెంకన్న మాట్లాడుతూ, బాబాసాహెబ్ భారత రాజ్యాంగం గురించి ప్రతి భారతీయుడు ఖచ్చితంగా అవగాహన కలిగి ఉండటం అనేది ప్రతి భారతీయుడి ప్రథమ కర్తవ్యమని, రాజ్యాంగాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లే ఎంతో మహత్తరమైనటువంటి ఈ మహాజ్ఞాన సమ్మేళనంకు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలోని మహాజ్ఞాన సమ్మేళన నిర్వాహకులు, వ్యవస్థాపక అధ్యక్షులు విశ్వనాథ్ గోవింద అంశం, దర్శనాల శ్రవణ్, ఎన్ ఉపేందర్, హరీష్, సోమారపు ఉమేష్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్,
తొర్రూరులో జరగబోయే మహాజ్ఞాన సభకు, ఈ మహాజ్ఞాన సభ అనగా ప్రతి ఒక్కరూ అంబేద్కరు రాజ్యాంగాన్ని కానీ, అంబేద్కర్ ఆశయాలను కానీ, అంబేద్కర్ అంబేద్కర్ యొక్క ఆకాంక్షను కానీ ముందుకు తీసుకెళ్ళడానికి ఇలాంటి మహాజ్ఞాన సభలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మిత్రులందరూ ప్రతి ఒక్కరూ, ఇది ఒక తొర్రూరు పట్టణ కేంద్రాలనే కాదు, హైదరాబాద్ లాంటి మహానగరాలనే కాదు, ప్రతి పల్లెకు చేరే విధంగా ఈ యొక్క అవేర్నెస్ను ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. అంబేద్కర్ ఆశపాల ఆశయాలపై ప్రతి ఒక్కరూ ఉద్యమించాలని కోరుకుంటున్నాము. జై భీమ్, జై భీమ్.
ఓకేనా? అందరికీ జై భీమ్, జై భీమ్. అందరికీ జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్.
తొర్రూరులో వచ్చే ఆదివారం అంటే జూన్ పదహారు తారీఖు మహాజ్ఞాన సమ్మేళనం అనే ఒక ఒక గొప్ప కార్యక్రమం చేయబో నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కులాలకి మతాలకి అతీతంగా, పా రాజకీయ పార్టీలకు అతీతంగా మనమందరం భారతీయులం. భారతదేశం మనది, మనమందరం భారతీయులం. ఈ భారతదేశాన్ని నడిపించేది బాబాసాహెబ్ రాసిన భారత రాజ్యాంగం. కాబట్టి భారత రాజ్యాంగం గురించి కనీసంగా ప్రతి ఒక్కరికి అవగాహన, కనీస అవగాహన కలిగి ఉండాలి. మన చరిత్ర ఏంటి, మనం ఏంటి, మన అస్తిత్వం ఏంటి, మన గురించి మనం తెలుసుకునే కార్యక్రమం ఇది. ఇదేదో రాజకీయ పార్టీలకు ఇదేదో రాజకీయ పార్టీలకు ఆర్గనైజ్డ్ ఏదో ఒక కమ్యూనిటీ కులం బేస్ మీద జరుగుతున్నది కాదు.
దగ్గరగా ఇట్లా మొత్తం తీసుకుంటారు.
దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఓన్లీ జ్ఞాన సమ్మేళనం అంటే జ్ఞానానికి సంబంధించింది. మన హక్కులు, మన అధికారాలు, మన భారతీయులం రాజ్యాంగం పట్ల ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఒక గొప్ప కార్యక్రమం చేస్తున్నాము. దయచేసి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలి.
పిల్లలు, పెద్దలు అనే తేడా లేకుండా, చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు కాకుండా ప్రతి భారతీయుడు, ఈ భారతదేశం మనది, భారత రాజ్యాంగం ఒకటి ఉన్నది మనకి. మనల్ని మన మనల్ని మన దేశాన్ని ము- ముందుకు నడిపించేది భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉన్నది. ఆ రాజ్యాంగం గురించి చైతన్యం కలిగి ఉండి అందరూ తెలుసుకోవడం కోసమే ఈ మహాజ్ఞాన సమ్మేళనం నిర్వహించబడుతుంది. దయచేసి అందరికీ పేరు పేరున విన్నవించుకునేది ఒకటే, ఈ మహాజ్ఞాన సమ్మేళనానికి దయచేసి అందరూ హాజరయ్యి రాజ్యాంగం గురించి మనం తెలుసుకోవాలని అందరినీ పేరు పేరున వేడుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్.